ఇప్పుడు మీరు చూస్తున్నారు మా ఫామ్లో ఉన్న ఎర్ర జామ చెట్టు అండి. ఇది వేసి 1.5 ఇయర్ అయిందండి. కాకపోతే కాయలు మాత్రం బాగానే కాస్తుందండి. ఇప్పుడు మొత్తం పూత పింద పండ్లు పక్వానికి కూడా వచ్చాయండి కొన్ని కాయలు. వాటి కోసమని ఇప్పుడు కోడి చూడండి ఎంత ప్రయత్నిస్తుందో తినడం కోసం. ఆల్రెడీ ఒక కాయని తినేసిందండి. ఇది రెండో కాయ. ఒక కాయని తిన్నప్పుడు నేను అంతగా అబ్జర్వ్ చేయలేదు కానండి, రెండోది తినేసరికి ఎందుకో మీ అందరికీ చూపించాలి, దీని గురించి కొంచెం చిన్న ఇన్ఫర్మేషన్ లాగా ఇద్దామనే ఉద్దేశంతో ఈ వీడియో తీస్తున్నానండి. మా పిల్లలు సిటీలో ఉంటారు. వచ్చినప్పుడల్లా ఇక్కడ మేము ఈ నాటుకోళ్ళని కోయడం వండడం చేస్తూ ఉంటామండి. వాళ్ళు అంటారనమాట, మమ్మీ ఇక్కడ వండితే ఎందుకని ఇంత టేస్ట్గా ఉంటుంది, మేము సిటీలో తెచ్చుకుంటున్నాం కానీ అంత టేస్ట్ ఉండదు, నాటుకోడనే ఇస్తారు కానీ మాకు అంత టేస్ట్ రాదు ఎందుకు కర్రీ అని అంటారండి. అక్కడ సిటీలో నాటుకోళ్ళు అంటారు కానండి, అవి ఇట్లా ఫ్రీ రేంజ్లో తిరగవండి. ఇట్లా మామూలుగా ఫ్రీగా తిరిగి తినేవి కావు కదండి. అక్కడ ఎక్కువ ఫామ్స్లో పెంచుతూ ఉంటారు వాళ్ళు. అందులో ఒకటండి, ఇప్పుడు మనం నాటు కోడిగుడ్లు పిల్లలకి పెట్టడం కూడా చాలా మంచిదండి. ఈ బాయిలర్ ఎగ్స్ పెట్టితే అండి పిల్లలకి ఇప్పుడు ఏమవుతుంది, 9 ఇయర్స్ కాగానే పిల్లలు మెచ్యూర్ అవ్వడం అలా జరుగుతుందండి. ఎందుకంటే వాటికి అన్ని హార్మోన్స్ ఇంజెక్షన్స్ గుడ్లు పెట్టడం కోసం అని చెప్పి చేస్తూ ఉంటారు కదండి. అలా కాకుండా ఉండాలి అనే ఉద్దేశంతో నేను మా పిల్లలకి నాణ్యమైన ఫుడ్ అందించాలి అనే ఉద్దేశంతోనండి నేను ఇంట్లో కోళ్ళు కూడా పెంచుకుంటున్నానండి. నా ఫామ్లో కూడా అన్ని రకాల మొక్కలు పెంచుతున్నానండి. చూసారండి, అది న్యాచురల్గా తింటూ అవి పెరుగుతాయండి మా ఫామ్లో. జామకాయలు ఇది రెండోదండి అది తినడం. చూడండి ఎంత ప్రయత్నిస్తుందో తినడం కోసం. అదే మనం ఏంటండి చక్కగా చేతులు ఉంటాయి గబాలన కోసేసుకుంటాం తినేస్తాం కదండి. కానీ అది చూడండి ముక్కుతో తినడానికి ఎంత ప్రయత్నిస్తుందో. ఓకే అండి, మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you all.